Hero Abbas ఈయన మీకు గుర్తున్నారా అంటే ఎందుకు గుర్తుండరనే సమాధానమే వస్తుంది. ప్రేమదేశం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన వీరు అతి తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. అది ఎంతలా అంటే 90స్లో కుర్రాళ్ళు సెలూన్కి వెళ్ళి ఏ కటింగ్ చేయాలి అంటే అబ్బాస్ కటింగ్ చేయమని అడిగేవారు. అంతలా యూత్ తనకి అట్రాక్ట్ అయిపోయారు. కొన్ని సినిమాలు వచ్చి ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ వాటి క్రేజ్ ఏమాత్రం తగ్గదు. అలాంటి వాటిల్లో ప్రేమదేశం సినిమా ఒకటి. ఈ ఒక్క సినిమాతోనే ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరైన అబ్బాస్ ఆ తర్వాత ఎందుకని సినిమాలకు దూరం అయిపోయాడు? పెద్ద పెద్ద డైరెక్టర్లను సైతం వెయిటింగ్లో పెట్టేంత బిజీ సినీ లైఫ్ని గడిపిన వీరు ఎందుకని ఆ తర్వాత ఎలాంటి సినిమా అవకాశాలు లేక చివరికి టాయిలెట్ యాడ్స్లోనూ సీరియల్స్లోనూ సైడ్ ఆర్టిస్ట్గాను చిన్న చిన్న పాత్రలు చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇవి కూడా దక్కక ఎందుకని పెట్రోల్ బంక్లో పనిచేయాల్సి వచ్చింది? అసలు ప్రజెంట్ అబ్బాస్ ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? ఎందుకని సినిమాల్లో నటించడం మానేశాడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి. మీర్జా అబ్బాస్ అలీ ఇలా చెబితే ఎవరికి అర్థం కాదు, కానీ హీరో అబ్బాస్ అంటే మాత్రం టక్కున అందరూ గుర్తుపట్టేస్తారు. అబ్బాస్ గారు 1975వ సంవత్సరం మే 21న మన ఇండియాలోని కోల్కతాలో జన్మించారు. అబ్బాస్ చదువుకుంటున్నప్పుడే చదువుతో పాటుగా మరోవైపు మోడలింగ్లో కూడా దృష్టి పెట్టాడు. ఇక అబ్బాస్ యొక్క బంధువుల్లో ఫిరోజ్ ఖాన్ అండ్ మరికొందరు సినిమా రంగంలో ఉండడంతో అబ్బాస్కి కూడా యుక్త వయసు వచ్చేసరికి తాను కూడా సినిమాల్లో నటించాలనుకున్నాడు. అయితే అందుకోసం సరైన సమయం కోసం వెయిట్ చేశాడు. ఇంతలోనే తమిళ డైరెక్టర్ అయిన కదీర్ తను ఒక కొత్త సినిమా చేయబోతున్నట్లుగా ప్రకటించి కొత్త యాక్టర్స్ కోసం వెతకసాగారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న అబ్బాస్ వెంటనే చెన్నైలో జరుగుతున్న ఆడిషన్స్కి వెళ్ళాడు. అయితే డైరెక్టర్ కదీర్ తీబోతున్న ఈ సినిమా అనేది ఒక పెద్ద బ్యానర్లో రాబోవటం, అలాగే ఈ సినిమాకి నిర్మాతగా కుంచు మోహన్ గారు ఉండటం, అలాగే ఏఆర్ రెహమాన్ గారు ఈ సినిమాకి సంగీతం ఇవ్వబోతున్నారని తెలియడంతో సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెరిగి ఎక్కువ సంఖ్యలో కొత్త వారు ఆడిషన్స్కి వచ్చారు. దీంతో పెద్ద సినిమా కావడంతో అబ్బాస్ తన బంధువుల్లో సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్న వారి సహకారంతో ఈ ఆడిషన్స్లో పాల్గొన్నాడు. ఇక ఆడిషన్స్ సమయంలో డైరెక్టర్ కదీర్ అబ్బాస్ను ఫస్ట్ టైం చూడగానే ఈ అబ్బాయి తన సినిమాలో పాత్రకు సరిగ్గా సరిపోతాడని అనుకున్నారు. దాంతో అబ్బాస్ని సెలెక్ట్ చేశారు. అయితే డైరెక్టర్ కదీర్ తీయబోతున్న ఈ సినిమాలో ఇద్దరు హీరోలు, ఒక హీరోయిన్ ఉంటారు. కనుక హీరోయిన్ గా టబుని తీసుకొని ఇద్దరు హీరోల్లో ఒకరు వినీత్, మరొక హీరోగా అబ్బాస్ని తీసుకొని చివరికి ఈ ముగ్గురితో కలిపి ఫోటో షూట్ చేశారు. దాంతో ఈ ఫొటోస్లో ఈ ముగ్గురి కాంబినేషన్ అనేది చాలా అందంగా ఉండడంతో ఇక వీరినే తీసుకొని ఖర్చుకు ఏమాత్రం లెక్క చేయకుండా భారీగా చక్కగా సినిమాని పూర్తి చేశారు. ఆ సినిమానే కథల దేశం. తమిళ్లో ఈ సినిమాను కథల దేశం పేరుతో నిర్మించి ఆ తర్వాత తెలుగులో ప్రేమదేశం పేరుతో, హిందీలో దునియా దుల్వాలోకి పేరుతో ఒక్కసారి మూడు భాషల్లో కలిపి 1996వ సంవత్సరం ఆగస్టు 23న విడుదల చేశారు. మొదటి 3 రోజుల వరకు థియేటర్ల దగ్గర పెద్దగా ఎలాంటి హడావిడి స్పందన కనిపించలేదు. కానీ నాలుగో రోజు నుంచి ముఖ్యంగా కుర్రాళ్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దాంతో నాలుగో రోజు నుంచి కలెక్షన్ల వర్షం కురవడం మొదలైంది. అది ఎంతలా అంటే సినిమా రిలీజ్ అయిన నెల రోజుల వరకు కూడా పెద్ద నగరాల్లో ఎక్కడా కూడా టికెట్లు దొరికేవి కాదు. ఎక్కడ థియేటర్లో చూసినా ఈ సినిమాతోనే హౌస్ఫుల్స్ నిండిపోయి కనిపించేవి. దాంతో తన మొదటి సినిమాతోనే అబ్బాస్ బాగా ఫేమస్ అయిపోయాడు. ఆ సమయంలో ఎక్కడ విన్నా సరే యువత నోట ప్రేమదేశం సినిమా గురించే మాట్లాడుకునేవారు. కాలేజీల్లో కుర్రాళ్ళంతా అబ్బాస్ హెయిర్ స్టైల్ని అందరూ ట్రై చేసేవారు. ఎందుకంటే ఆ సినిమాలో అబ్బాస్ హెయిర్ స్టైల్ అనేది చాలా డిఫరెంట్గా, అట్రాక్టివ్గా ఉంటుంది. ఇక ఇందులో హీరోలుగా నటించిన అబ్బాస్, వినీతులు కూడా ఒక్కసారిగా స్టార్ హీరోలు అయిపోయారు. దాంతో ఈ సినిమాతో అబ్బాస్ అతి తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు. ఒకవైపు అమ్మాయిలకు కలల హీరోగా, మరోవైపు అబ్బాయిలకు యూత్ ఐకాన్గా మారిపోయాడు. ఒక్క సినిమాతోనే యువతంతా అబ్బాస్కు తెగ ఫ్యాన్స్ అయిపోయారు. చాలా మంది కుర్రాళ్ళు అబ్బాస్ను చూసేందుకు తన ఇంటి ముందు క్యూ కట్టేవారు. అలా అంత క్రేజ్ సంపాదించుకున్న అబ్బాస్కు ప్రేమదేశం సినిమా తర్వాత వరుసగా ఆఫర్లు రావడం మొదలయ్యాయి. దాంతో తన సెకండ్ సినిమాగా 1997లో VIP cinema ఒప్పుకొని చేశారు. కానీ ఆ సినిమాకి ఊహించిన ఫలితం రాలేదు. కథ పర్వాలేదు అనిపించింది, కానీ ఈ సినిమా అబ్బాస్కు సూట్ కాలేదనిపించింది. దాంతో సినిమా యావరేజ్గా మిగిలిపోయింది. ఇక ఆ తర్వాత నుండి ప్రతి సినిమాలోనూ రెండో హీరోగా నటించడం మొదలుపెట్టారు. సినిమాలు వస్తున్నాయి కదా అని చెప్పి అబ్బాస్ కథ చూసుకోకుండా వచ్చిన సినిమాల్ని ఒప్పేసుకుంటూ చేసుకుంటూ పోయారు. ఇలా గుడ్డిగా కొత్త సినిమాలు ఒప్పుకొని అడ్వాన్సులు తీసుకోవడంతో ఎంతో హిట్ అయిన జీన్స్ సినిమాను కూడా అబ్బాస్ మిస్ చేసుకున్నారు. జీన్స్ సినిమాలో హీరోగా అబ్బాస్కు ఆఫర్ వచ్చినా కూడా డేట్స్ కుదరక ఒప్పుకోలేదు. అయితే డైరెక్టర్ శంకర్ గారు అబ్బాస్ కోసం 6 మంత్స్ పాటు వెయిట్ చేస్తామని చెప్పినా కూడా హీరో అబ్బాస్కు డేట్స్ అడ్జస్ట్ అవ్వలేదు. దీంతో జీన్స్ సినిమాలో ఛాన్స్ ప్రశాంత్కు దక్కింది. ఇలా తొందరపడి ఆలోచించకుండా వరుసగా సినిమాలు ఒప్పుకొని చేయడంతో చివరికి అవన్నీ ఫ్లాప్ అవడంతో ఆఖరికి చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ వెళ్లారు. తమిళ్తో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కలిపి అబ్బాస్ 60కి పైగా సినిమాల్లో నటించారు. ఏ సినిమా కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. అబ్బాస్కు హిందీ, ఇంగ్లీష్ మాత్రమే వచ్చు. దీంతో తమిళ సినిమాలకి హీరో విక్రమ్ గారు అబ్బాస్కు డబ్బింగ్ చెప్పేవారు. అబ్బాస్కి తన కథల సెలక్షన్లోనే కెరియర్ కొంపముంచుకుపోయిందని చెప్పాలి. తనకు తగ్గట్లుగా ఉండే పాత్రల్లో ఏ సినిమాల్లోనూ నటించలేకపోయారు. అలాగే ఖాళీగా ఉండడం ఇష్టం లేక దొరికిన పాత్రలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. దాంతో తన క్రేజ్ పడిపోవడంతో చివరికి టీవీ సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. ఇక తనకు ఎలాంటి మార్కెట్ అనేది ఇండస్ట్రీలో లేకపోవడంతో పరిస్థితిని అర్థం చేసుకొని 2016 నుంచి పూర్తిగా నటనకు దూరం అయిపోయారు. అయితే హార్పిక్ యాడ్ ద్వారా మాత్రమే ఇప్పటికీ ప్రేక్షకులకు నేనున్నానని గుర్తు చేస్తూనే ఉన్నారు. అబ్బాస్ చివరిగా ఒక మలయాళ సినిమా చేసి యాక్టింగ్కి పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. అబ్బాస్ కెరియర్ అనేది చాలా తక్కువ సమయంలోనే ముగిసింది. తనకున్న టాలెంట్ను సరిగ్గా వినియోగించుకోలేక సినిమాల నుంచి సైడ్ అయిపోయారు. దీంతో బతకడానికి కూడా దేశం దాటి న్యూజిలాండ్ వెళ్ళిపోయాడు. ఇక అబ్బాస్ యొక్క ఫ్యామిలీ విషయానికి వస్తే అబ్బాస్ గారి భార్య పేరు ఎరమ్ ఆలీ. వీరొక ఫ్యాషన్ డిజైనర్. ఈ దంపతులకు గాను ఇద్దరు పిల్లలు. యాక్టింగ్ కి గుడ్ బై చెప్పేశాక తనకున్న స్నేహితుల సహాయంతో అబ్బాస్ న్యూజిలాండ్ కు వెళ్ళిపోయారు. మొదట్లో బతుకుదెరువు కోసం అక్కడ అబ్బాస్ చిన్న చిన్న పనులు కూడా చేశారు. మొదట్లో అక్కడ ఉద్యోగం దొరకలేదు. దీంతో పెట్రోల్ బంక్ లో కూడా పనిచేయాల్సి వచ్చింది. తర్వాత అబ్బాస్ నిర్మాణ కార్మికుడిగా కూడా పనిచేశారు. ఇకప్పుడే అక్కడ కన్స్ట్రక్షన్ పనిపై పూర్తిగా పట్టు సంపాదించి క్రమక్రమంగా న్యూజిలాండ్ లో మంచి బిల్డర్ గా పేరు తెచ్చుకున్నారు. ఒక పక్క తన బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూనే మరోవైపు మోటివేషనల్ స్పీకర్ గా కూడా పనిచేయడం మొదలుపెట్టారు. ఇలా మోటివేషనల్ స్పీచ్లు ఇస్తూ ఎవరికి సలహాలు కావాలన్నా కూడా తనదైన శైలిలో సలహాలు ఇస్తూ అక్కడిప్పుడు అబ్బాస్ పాపులర్ అయిపోయారు. అంతేకాదు, సోషల్ మీడియాలోనూ ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటారు అబ్బాస్. తన కోసం వచ్చిన ఫ్యాన్స్ని తరచూ కలవడమే కాకుండా వారు చెప్పే అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండేవారు. అలా అబ్బాస్ ప్రస్తుతం అక్కడే సెటిల్ అయిపోయారు. తనకు సినిమాల్లో నటించడం చాలా బోర్ కొట్టేసిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అందుకే ఇక నటనకు గుడ్ బై చెప్పానని అన్నారు. అబ్బాస్ సినీ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు చేసినా సరే ఒక ప్రేమదేశం సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకొని ఒక వెలుగు వెలిగారు. అబ్బాస్ కి ఆ ఒక్క సినిమా చాలు, ప్రేక్షకులు అతన్ని జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఏదైనా సరే అబ్బాస్ కథలు ఎంచుకోవడంలో ఫెయిల్ అయ్యారని చెప్పాలి. కొన్ని కోట్ల మంది గుండెల్లో నిలిచిపోవాలని భావించి ఎన్నో కలలు కంటూ వెండి తెరపై అడుగు పెట్టాలని కోరుకునేవారు ఎందరో ఉన్నారు. కొందరు సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకొని స్టార్లుగా ఎదుగుతారు. అయితే మరికొందరు నటులు హిట్లు, ఫ్లాప్లను, ఒత్తిడి, పరాజయాన్ని అన్నింటినీ తట్టుకుంటూ కెరియర్ని కొనసాగిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరే అబ్బాస్. తనకొచ్చిన ఫేమ్ని, అభిమానాన్ని తక్కువ సమయంలో కోల్పోయారు. అయినా ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా వేరే రంగంలో కష్టపడి తనకంటూ మళ్ళీ ఓ కెరియర్ని సృష్టించుకొని 2025లో హ్యాపీ రాజా అనే తమిళ సినిమాలో సిల్వర్ స్క్రీన్ పై మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు.